పేద, బడుగు, బలహీన వర్గాల ప్రజలకు ఎవరైతే అండగా నిలబడతారో వారి తరపున ఉద్యమాలు, పోరాటాలు చేస్తారో వారు ప్రజల మనసుల్లో చిరస్థాయిగా నిలిచిపోతారని రాజానగరం వైసీపీ యువజన విభాగం రాష్ట్ర అధ్యక్షుడు మాజీ ఎమ్మెల్యే జక్కంపూడి రాజా అన్నారు. అటువంటి నాయకుడే వంగవీటి రంగా అని కొనియాడారు. వంగవీటి మోహన రంగా ముప్పై ఆరవ వర్ధంతి సందర్భంగా స్థానిక ట్రైనింగ్ కళాశాల వద్ద రాధారంగ మిత్రమండలి గౌరవ అధ్యక్షుడు వడ్డీ మురళి ఆధ్వర్యంలో ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ కార్యక్రమానికి మాజీ ఎమ్మెల్యే జక్కంపూడి రాజాతో పాటు డీసీసీబీ మాజీ chairman Akula Veerraju, Janasena city incharge Anusri Satyanarayana, Y C P మాజీ అధ్యక్షుడు నందెపు శ్రీనివాస్, గౌరీశెట్టి రమణ, దేశిరెడ్డి బలరామనాయుడు, వక్కపాటి మురళి, గడ్డం రమణ, ఇసుకపల్లి శ్రీనివాస్, మద్దాల రవి, అడప అనిల్, వైసీపీ జనసేన నాయకులు ఘనంగా నివాళులర్పించారు. వారు మాట్లాడుతూ రంగాను స్ఫూర్తిగా తీసుకుని నేటితరం రాజకీయ నాయకులు ముందుకు సాగాలని పిలుపునిచ్చారు. వడ్డీ మురళి ప్రతి ఏటా రంగవర్ధంతి జయంతి కార్యక్రమాన్ని అన్ని వర్గాల నాయకులను ఆహ్వానించి నిర్వహించడం పట్ల హర్షం వ్యక్తం చేశారు. వడ్డీ మురళి మాట్లాడుతూ తన రాజకీయ గురువు మాజీ మంత్రి జక్కంపూడి రామ్మోహన్ రావు సూచనల మేరకు ఇక్కడే రంగా విగ్రహాన్ని ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. రంగా ఆశయ సాధనకు అందరి సహకారంతో కృషి చేస్తున్నామని తెలిపారు. రంగా వర్ధంతి సందర్భంగా పేదలకు పళ్లు పంపిణీ చేశారు. రాజకీయ పార్టీల నాయకులు రాయుడు బాబ్జీ, ఆకుల సతీష్, విన్నవాసు, అల్లాటి రాజు, వైవిడి ప్రసాద్, నల్లంశెట్టి వీరబాబు, మండ్రు ప్రసాద్, భద్రరావు, గుణం శ్యామ్ ప్రసాద్, బుల్లి తదితరులు పాల్గొన్నారు.
వంగవీటి మోహన్ రంగా ముప్పై ఆరవ వర్ధంతి సందర్భంగా గత ముప్పై ఆరు సంవత్సరాలు బట్టి రంగా గారి వర్ధంతి జయంతి కార్యక్రమం రాధా రంగా మిత్రమండలి తరఫున చేయడం జరుగుతుంది. ఈరోజు మా రాజకీయ గురువులు జక్కంపూడి రామ్మోహన్ రావు గారు ఆ రోజు ఏదైతే పిలుపునిచ్చారో దాన్ని తూచూ తప్పకుండా గత ముప్పై ఆరు సంవత్సరాలు బట్టి కూడా రాధా రంగా మిత్రమండలి తరఫున రంగా గారి వర్ధంతి జయంతి కార్యక్రమం చేయడం జరిగింది.
వాళ్ళు అర్పించడం చాలా ఆనందకరంగా ఉంది. జనసేన తరపున, రాజమండ్రి సిటీ తరపున మేము అందరం కూడా ఈ కార్యక్రమాన్ని చేసుకుంటున్నాం. శ్రీ విన్నావాసు ఆధ్వర్యంలో విన్నావాసుకు ముఖ్యంగా మా జనసేన పార్టీ తరపున అభినందన తెలియజేస్తున్నాం.
జోహార్ వంగవీటి మోహన్ రంగా. మనిషి పుట్టిన తర్వాత ఖచ్చితంగా ఏదో రోజుకి పుట్టుక తప్పదని అంటాం. అయితే మనిషి జీవించినటువంటి కాలంలో ఎవరైతే ఈ సమాజంలో అట్టడుగున ఉన్నటువంటి వర్గాల ప్రజల కోసం పోరాటాలు చేస్తారో, ఉద్యమాలు చేస్తారో, వారి కోసం కట్టుబడి పనిచేస్తారో వారిని మాత్రం భౌతికంగా మనకి దూరం అయినప్పటికీ కూడా వారి తర్వాత తరాల వారు కూడా వారిని గుర్తుపెట్టుకునేటటువంటి పరిస్థితి. వంగవీటి మోహన్ రంగా గారు కూడా అదే కోవకు చెందినటువంటి వ్యక్తి. ఏదైతే పేదలకి ఇళ్ల పట్టాల కోసం ఆమరణ నిరాహార దీక్ష చేపట్టి మరి చాలా అన్యాయంగా దారుణంగా హత్యకి గురు గురి కాబడినటువంటి వంగవీటి మోహన్ రంగా గారిని ఇన్ని సంవత్సరాలు కావస్తున్నా కూడా ఆయన చనిపోయి ఈవేళకి కూడా ప్రజల మనసుల్లో ఆయనకంటూ ఒక స్థానాన్ని కులాలకు అతీతంగా, ప్రాంతాలకు అతీతంగా సంపాదించుకున్నారు ఆయన ఒక స్థానం అని అంటే ఖచ్చితంగా ఆయన చేసినటువంటి గొప్ప పనులు, ఆయన పేద వర్గాల పట్ల ఆయనకున్నటువంటి కమిట్మెంటే ఈవేళ కూడా ఆయన్ని గుర్తుపెట్టుకోవడానికి గల కారణం.